ఇప్పుడున్న పొల్యూటెడ్ వాతావరణంలో మన జుట్టుకి రాసుకునే నార్మల్ కొబ్బరి నూనెకి కొంచెం ఎక్స్ట్రాగా మూడు నెలలకోసారి ఇలా మందార పూలతో నూనెని తయారు చేసుకుని రాసుకుంటే కొంచెం మన జుట్టుకి ఎక్స్ట్రా పోషణని అందించిన వాళ్ళం అవుతాము. నేను Suchitra, welcome to my channel. మా ఇంట్లో ఈ ఎర్రని ముద్ద మందారాలు చెట్టు చిన్నదే కానీ పువ్వులు మాత్రం చాలా వస్తాయి. ఇప్పుడు ఆ పూలతోనే మనం మందార తైలాన్ని తయారు చేసుకుందాము. మందార పువ్వులు ఆ రోజువే కాకుండా ముందు రోజువి కూడా మనం ఎండబెట్టుకొని కూడా వాడుకోవచ్చు. మన జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి మందార మొక్క యొక్క పూలు, ఆకులు ఎంతగానో ఉపయోగపడతాయి. పూర్వపు రోజుల నుండి కూడా జుట్టు పెరుగుదలకు మందార పూలు, మందార ఆకులను వాడేవారు. ఈరోజు మన వీడియోలో జుట్టు డబుల్ గ్రోత్ అవ్వడం కోసం మందార పూలతో, ఆకులతో ఆయిల్ తయారీ ఎలాగో చూద్దాము. ముందుగా నార్మల్ కొబ్బరి నూనెని హాఫ్ లీటర్ కంటే కాస్త ఎక్కువగా తీసుకోండి. కొంచెం లోతుగా ఉండే ఏదైనా గిన్నెలో నూనెని వేసి స్టవ్ పైన ఉంచండి. నూనెని స్టవ్ పైన పెట్టిన తర్వాత కంప్లీట్గా లో ఫ్లేమ్లోనే ఉంచి పువ్వులని ఉడికించుకోవాలి. ఈ విధంగా నూనెను తయారు చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా మంటని కంప్లీట్లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచాలి. లేదంటే పువ్వులు మాడిపోతాయి తప్ప అస్సలు ఉడకవు. మంటని మనం లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించినప్పుడు మాత్రమే పూలల్లో, ఆకుల్లో ఉండే సారం పూర్తిగా నూనెలోకి దిగుతుంది. ఈ నూనె చాలా మంచి రెమెడీ అండి. ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా పూలు, ఆకులు, గింజలతో చక్కటి మిరాకిల్ నూనెను ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నూనెలో ముందే మెంతుల్ని వేయకుండా ముందుగా పువ్వులు, ఆకుల్ని మాత్రమే వేసి బాగా ఉడికించాలి. ఎప్పుడైనా మీరు మందార పువ్వుల్ని కానీ ఆకుల్ని కానీ ఇలా చేత్తో నలిపి చూడండి. ఆ చేతులంతా అప్పటికప్పుడు చాలా నల్లగా మారిపోయి కొంచెం నురగ కూడా వస్తూ ఉంటుంది. ఆ మంచి గుణాలే ఇక్కడ మనం నూనెకి అందిస్తున్నామన్నమాట. మందార ఆకుల్లో ఎక్కువగా విటమిన్ ఏ, విటమిన్ సి ఉంటాయి. ఇవి తెల్ల జుట్టు ఎక్కడైనా ఉంటే వాటిని కూడా నల్లగా మారడానికి ఈ నూనె చాలా బాగా ఉపయోగపడుతుంది. పూర్తిగా నల్లగా మారుతుందని చెప్పలేం, కానీ కొంచెం జుట్టు రంగులోకైతే వస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. పువ్వులు కాస్త రంగు మారిన తర్వాత మెంతుల్ని వేసి, మెంతులు కూడా ఇలా డార్క్ కలర్లోకి మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. చక్కగా నిగనిగలాడుతూ అందమైన పొడవాటి సిల్కీ హెయిర్ కావాలని ఎవరికుండదు, అందరికీ కావాలనే ఉంటుంది. ఇప్పుడు మన చుట్టూ ఉన్న వాతావరణంలో ఉండేటటువంటి పొల్యూషన్ కారణంగా మన జుట్టు చాలా పాడవుతోంది. ముందుగా వాతావరణంలో ఉండే పొల్యూషన్ ద్వారా దుమ్మంతా తలలో చేరుతుంది. దాని ద్వారా డాండ్రఫ్ వస్తుంది. మొత్తం హెయిర్ ఫాల్ కావడానికి ఇవే కారణాలు. ఇంకొందరిలో కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉండడం మూలంగా కూడా జుట్టు బాగా ఊడుతూ ఉంటుంది.
జుట్టు ఊడటానికి కారణాలు ఏవైనా సరే ఈ మందార తైలం మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. రాత్రి పడుకునే ముందు తలకి కొంచెం మర్దనా చేసుకుంటే చక్కటి నిద్ర పట్టి స్ట్రెస్ కూడా తగ్గిపోతుంది. నార్మల్ కొబ్బరి నూనెకి ఇలా మందార పువ్వుల్ని ఇంకా మెంతులని వేసి ఇలా నూనెని తయారు చేసుకుంటే న్యాచురల్గా ఇంట్లోనే మనం మంచి కొబ్బరి నూనెని రెడీ చేసుకున్న వాళ్ళం అవుతాము. పూర్తిగా చల్లారినటువంటి ఈ మందార తైలాన్ని ఏదైనా గాజు సీసాలో దాచుకొని మళ్ళీ అప్లై చేసేటప్పుడు కొంచెం గోరువెచ్చగా చేసుకొని అప్లై చేసుకోవాలి. నేను ప్రిపేర్ చేసిన ఈ నూనె రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.